V G twenty four NEWS స్వాగతం. గ్రేటర్ వరంగల్ అరవై ఆరో డివిజన్ పరిధిలోని హసన్పర్తి గ్రామంలోని పెద్దమ్మ తల్లి సమేత పెద్దిరాజు స్వామి ఐదవ కళ్యాణ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా డాక్టర్ కడియం కావ్య ఆదివారం హాజరయ్యారని అధ్యక్షులు శీలం పృథ్వీరాజ్ మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా హసన్పర్తి మత్స్య పారిశ్రామిక సంఘం పెద్దమ్మ తల్లి దేవాలయం అధ్యక్షుడు శీలం పృథ్వీరాజ్ మాట్లాడుతూ, వర్ధన్నపేట శాసనసభ్యులు ఎమ్మెల్యే కెఆర్ నాగరాజు ఆదేశాల మేరకు ముఖ్య అతిథిగా విచ్చేసిన వరంగల్ పార్లమెంట్ ఎంపీ డాక్టర్ కడియం కావ్యను వేద పండితుల సమక్షంలో ఆహ్వానించినట్లు తెలిపారు. సోమవారం అమ్మవారికి బోనాలు సమర్పిస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దమ్మ తల్లి దేవాలయం కమిటీ ఉపాధ్యక్షుడు పిట్టెల జితేందర్, కార్యదర్శి పెద్దమ్మ శ్రీనివాస్, డైరెక్టర్లు శీలం రాజేందర్, పెద్దమ్మ సుధాకర్, సంగనవేని వీరేశం, వెంగళ రాజ్ కుమార్, శీలం భిక్షపతి, గోనెల ఉపేందర్, పెద్ద మనుషులు శీలం రవిచందర్, పెద్దమ్మ మహేందర్, పిట్టల మునేష్, పిట్టల కుమారస్వామి, డివిజన్ అధ్యక్షులు కనపర్తి కిరణ్, జన్ను రవీందర్, పుల్ల రవీందర్, పెద్దమ్మ నరసింహరాములు, వెంకటేశ్వర్లు, వేల్పుల సంపత్ యాదవ్, గొర్రె కిరణ్ కుమార్, బిగుళ్ల సురేష్, పల్లెపు అనూష, వీసం సురేందర్ రెడ్డి, వేల్పుల సాంబయ్య, వల్లాల గంగాధర్, ఎన్టీఆర్ మొగ్లి, గరిగే రాజు, ఆకుతోట రాజేందర్, సతీష్, ఆలయ ప్రధాన అర్చకులు గొట్టిముక్కల శ్రీనివాసాచార్యులు, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా యొక్క హసన్పర్తి గ్రామంలో ముదిరాజు సంఘం ఆధ్వర్యంలో పెద్దమ్మ తల్లి పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవానికి అశేష జనాభాలు వచ్చినందుకు మా యొక్క కమిటీ తరపున వాళ్లకు కృతజ్ఞ అభివందనములు. మేము ఇన్విటేషన్ ఇవ్వగానే మా యొక్క కాన్స్టిట్యూషన్ గుడి తరపున రావాలని ఒక ఆలోచనతో మా నూతన యువ ఎంపీ గారు కడియం కావ్య గారు మా యొక్క ఆలయానికి రావడం జరిగింది. ఆమె యొక్క అమూల్యమైన సందేశంతో ఇవ్వడం జరిగింది. ఆ సందర్భంలో మా యొక్క ముదిరాజులకు హసన్పర్తి మత్స్య పారిశ్రామిక సహకార సంఘానికి ఒక కమ్యూనిటీ హాలు ఇస్తానని చెప్పడం జరిగింది. దానికి మేము ఎంతో సంతోషపడుతున్నాము, ఎంతో కృతజ్ఞతము. ఈరోజు పెద్దమ్మ తల్లి పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవం ఐదు సంవత్సరాల వసంతోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. రేపు మూడో తారీఖు బోనాల కార్యక్రమం ఉంటుంది. ఇంటికొక బోనం చొప్పున మా యొక్క ముదిరాజులు మొత్తము హాజరవుతారు. రేపు సాయంత్రం నాలుగు గంటలకు బోనాల పండుగ ఊరేగింపుగా వచ్చి అమ్మవారికి నైవేద్యాలు పెట్టి అమ్మవారి యొక్క కథా కార్యక్రమాలు సాయంత్రం ఉంటాయి. అవి విని రేపు ఉదయం ఎవరి బోనాలు వాళ్ళు తీసుకొని పోతారు. ఇది మా యొక్క అమ్మవారి కళ్యాణం మేనిఫెస్టో. ఈ సందర్భంగా మా యొక్క కళ్యాణ మహోత్సవాన్ని మీడియా మిత్రులు, మీడియా సోషల్ మీడియాకు మా గ్రామాన్ని, మా పెద్దమ్మ తల్లిని, మా యొక్క ముదిరాజును ఎంకరేజ్ చేయాలని ఈ సందర్భంగా మిమ్మల్ని కోరుకుంటూ ముగిస్తున్నాను. నా పేరు శీలం పృథ్వీరాజ్, హసన్పర్తి మత్స్య పారిశ్రామిక సహకార సంఘం అధ్యక్షుడు.
పెద్దమ్మ శ్రీనివాస్, నేను ముదిరాజ్ సంఘానికి సెక్రటరీ. ఈరోజు శ్రీ పెద్దమ్మ పెద్దమ్మ తల్లి మరియు పెద్దిరాజుల కళ్యాణ మహోత్సవానికి ఈ ముదిరాజ్ సంఘము ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ పెద్దమ్మ గుడిలో కళ్యాణం జరిగిన జరిగింది. దీనికి మా ముదిరాజు బంధువులు, అన్నలు, అక్కజెల్లెళ్ళు, తాతలు, అమ్మలు అందరు అశేష జనవాహినితో వచ్చి ఈ కళ్యాణ మహోత్సవాన్ని తిలకించినారు. అది అయిపోయిన తర్వాత కూడా కళా బృందం వారిచే నృత్య నాట్య నృత్య కార్యక్రమం జరిగింది. దీన్ని భక్తులు భరతనాట్యం జరిగింది. దీన్ని భక్తులు వారి వెయ్యి కళ్ళతో తిలకించి అయిపోయిన తర్వాత మా దగ్గర అలా బాగా చేసిన వాళ్ళకు షీల్డ్, సత్కార చిన్న చిరు సత్కారాలతో సన్మానించినారు మా మాజీ కమిటీ మరియు ఇప్పుడు ప్రస్తుతం ఉన్న కమిటీ పిల్లలకు.
పిల్లలకు
తర్వాత భోజన కార్యక్రమాలు కూడా జరిగినాయి. దీన్ని మా ముదిరాజ్ భక్తులు వారి ప్రసాదంగా ఆశీర్వదించి భక్తులను తిలకించినారు. తల్లి
జై
పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి, జై పెద్దమ్మ తల్లి,
నేను హసన్పర్తి సొసైటీ వైస్ ప్రెసిడెంట్గా పిట్టల చిత్ర గారు మాట్లాడుతున్నాను. జై పెద్దమ్మ తల్లి.
జై పెద్దమ్మ తల్లి. అంతే.
మాత్రే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం శ్రీ పెద్దమ్మ తల్లి దేవి నమః. మన హసనపర్తి గ్రామంలో శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయ పంచమ వార్షిక సందర్భంగా ముప్పై ఒకటవ తారీఖు శ్రీ మహాగణపతి సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టనాగ దేవతను ప్రతిష్ఠ జరిగింది. రెండవ రోజున శ్రీ పెద్దమ్మ తల్లి అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం చేయడం జరిగింది. అదేవిధంగా సాయంత్రం శనివారం సాయంత్రం హోమ కార్యక్రమం నిర్వహించడం జరిగినది. రెండవ తారీఖు అనగా ఈరోజు ఆదివారం రోజున శ్రీ పెద్దమ్మ తల్లి సహిత పెద్దిరాజు స్వామి వార్ల కళ్యాణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగి నిర్వహించడం జరిగింది. మన హసన్పర్తి గ్రామ మత్స్య పారిశ్రామిక సహకార సంఘ ముదిరాజ్ సంఘం ఆధ్వర్యంలో సౌజన్యంతో ఎంతో చక్కగా నిర్వహించడం జరిగినది. అదేవిధంగా శ్రీ పెద్దమ్మ తల్లి పెద్దిరాజు స్వామి వార్ల కళ్యాణ అనంతరం అన్నప్రసాద కూడా నిర్వహించడం జరిగినది. అదేవిధంగా సాయంకాలం శ్రీ పెద్దమ్మ తల్లి సహిత పెద్దరాజు స్వామి వాళ్ళ ఊరేగింపు నిర్వహించడం జరుగుతుంది. శోభాయాత్ర నిర్వహించడం జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. అదేవిధంగా శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయ పంచమ వార్షికోత్సవ సందర్భంగా సోమవారం రోజున మూడవ తారీఖు సాయంకాలం బోనాల పండుగ నిర్వహించడం జరుగుతున్నది. భక్తులందరూ కూడా ఇంటింటి నుంచి బోనం తీసుకుని వచ్చి అమ్మవారికి చెల్లించడం జరుగుతుంది. ఓం శ్రీమాత్రే నమః. శ్రీ పెద్దమ్మ తల్లి దేవాలయం హసన్పర్తి ప్రధాన అర్చకులు గొట్టిముక్కల శ్రీనివాసాచార్యులు, వాస్తు జ్యోతిష్య పురోహితులు. ఓం శ్రీమాత్రే నమః.